మినప్పప్పు లేకుండా ఇడ్లీలు అప్పటికప్పుడు తయారు చేసుకునే చిట్కా అండి. Hello friends, welcome to Andhra Kitchen. మినప్పప్పు లేకుండా తయారు చేసుకునే ఇడ్లీల కోసం ముందుగా మనం ఒక కప్పు వరకు అటుకులు తీసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న అటుకులు వచ్చేసి కొంచెం మందంగా ఉన్న అటుకులండి. అటుకుల్ని ఒక కప్పు వరకు తీసుకుంటున్నాను. నేను కొలతకి ఈ కప్పు అనేది పెట్టుకున్నానండి. ఈ కప్పుతో ఒక కప్పు వరకు మందంగా ఉన్న అటుకులు తీసుకొని అటుకుల్లో నీళ్లు పోసుకొని అటుకుల్ని శుభ్రంగా రెండుసార్లు కడగాలి. ఈ విధంగా అటుకుల్ని కడిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు నీళ్లు పోసుకొని అటుకుల్ని నానబెట్టుకోవాలి. ఒక పది పదిహేను నిమిషాల పాటు నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఏ కప్పుతో అయితే మీరు అటుకులు తీసుకున్నారో అదే కప్పుతో అరకప్పు వరకు పెరుగు తీసుకోండి. ఇప్పుడు ఈ పెరుగును కూడా పక్కన పెట్టేసుకుందాము. అలాగే మనం ఏ కప్పుతో అయితే ఈ అటుకులు పెరుగు తీసుకున్నామో అదే కప్పుతో ఒకటిన్నర కప్పు వరకు ఇడ్లీ రవ్వ తీసుకోండి. ఒక కప్పు అటుకులకి ఒకటిన్నర కప్పు ఇడ్లీ రవ్వ సరిగ్గా పడుతుందండి. ఇలా తీసుకున్న ఇడ్లీ రవ్వలో కూడా నీళ్లు పోసుకొని ఇడ్లీ రవ్వను కూడా రెండుసార్లు శుభ్రంగా కడగండి. కడిగిన తర్వాత ఇప్పుడు ఈ ఇడ్లీ రవ్వను కూడా పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు అటుకులు తీసుకుందామండి. అటుకులు చక్కగా నానిపోయాయి. ఒక పదిహేను నిమిషాల పాటు మాత్రమే నానబెట్టుకున్నాను. ఇలా నానిన అటుకుల్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పిండిలాగా మిక్సీ పట్టేసుకోండి. మిక్సీ పట్టేసుకున్న ఈ అటుకుల పిండిని ఒక గిన్నెలోకి తీసుకుందామండి. నీళ్లు వేసుకొని కొంచెం జారుగా ఉండేటట్లే మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టేసుకున్న ఈ అటుకుల పిండిని గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా తీసి పెట్టుకున్న అరకప్పు పెరుగు వేసుకొని పెరుగు మొత్తం అటుకుల పిండిలో బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. పెరుగు బాగా కలిసిన తర్వాత ఇందులోకి మనం ఇప్పుడు ఇడ్లీ రవ్వను కూడా గట్టిగా పిండుకొని పిండిలో వేసుకోవాలండి. ఇప్పుడు ఇడ్లీ రవ్వ బాగా అటుకుల పిండిలో కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. అప్పుడు మీకు పిండి మరీ గట్టిగా ఉంటే కొంచెం నీళ్లు కూడా వేసుకొని కలుపుకోవచ్చు. ఇక్కడ నేనైతే నీళ్లు వేయలేదండి, ఎందుకంటే అటుకుల్ని మిక్సీ పట్టేటప్పుడే కొంచెం నీళ్లు వేసుకొని మిక్సీ పట్టుకున్నాను కాబట్టి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండిలోకి తగినంత ఉప్పు కూడా వేసుకొని కలుపుకోండి.
ఇక ఈ పిండిలోకి ఈనో వేయాల్సిన పని లేదు, వంట సోడా వేయాల్సిన పని లేదండి. చక్కగా ఈ పిండిని అప్పటికప్పుడు తయారు చేసుకున్నా కూడా ఇడ్లీలు పెట్టేసుకొని తినేయచ్చు. ఈ విధంగా నేను ఇడ్లీ ప్లేట్లోకి కొంచెం నూనె రాసుకొని ఇడ్లీలు అనేవి పెట్టేసుకున్నాను. పది నిమిషాల తర్వాత ఇడ్లీలు ఉడికాయో లేదో చూద్దామండి. ఇడ్లీలు చక్కగా ఉడికాయి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాము. దూదిలాగా ఇడ్లీలు చాలా మెత్తగా ఉంటాయండి. మరి మీ అందరికీ మినప్పప్పు లేకుండా అప్పటికప్పుడు అటుకులతో తయారు చేసుకున్న ఇడ్లీల రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.